ఏముంది మామ గేర్లాల్ చాల్.
ఇంత లేడు పుట్టగాడు గేర్లో పోరీలని పటాయిస్తున్నాడు.
మీరా సిబ్బి గారు ఉన్నది ఇంతనే, నీకు లవరా?
ఆ,
మాకు ఇంత వయసు వచ్చింది ముప్పై సంవత్సరాలు, లవర్ లేదు ఏం లేదు.
పొద్దు లేదు పొ-
వా
లేదన్నా నాకి.
లేదా లేదన్నా పొద్దు పొద్దునే లేచి మేకప్లు చేసుకొని పోరీల ఇంటిలా తిరుగుతున్నాడు వీడు.
నిజాలు. నువ్వెలా చేస్తే మేము ఏం చేయాలా?
లేదన్నా నాకేముందని.
ఎక్కడైనా పోయి చ- చద్దామా మనము?
ఏమని మామా ఈ మాటకి చచ్చిపోతాం మామ, ఈ రూపాయలకి వాడి.
వద్దు వద్దు మామ, వద్దు మామ,
వద్దు మామ, వద్దు మామ.
వద్దు మామ, నీకు వద్దు మామ, వద్దు.
ఉండు, లే లే మామ.
ఏం మామ పొట్టే పొట్టే లవ్ చేస్తున్నారు.
ఎస్. హాయ్ మామా,
హాయ్ మామా.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఆ, బాగున్నా పుష్ప, నువ్వు ఎట్లా ఉన్నావు?
నేను ఫుల్ ఎంజాయ్ అయినా మామా.
ఏం ఏం ఇంత హ్యాపీగా ఉన్నావు?
నిన్న మ్యాచ్ జరిగింది, చాలా బెట్టింగ్ కొట్టినా, యాభై వేలు కొట్టినా.
ఆ, ఎంత కొట్టినావు మామ? యాభై వేలు పుష్ప, ఏమైనా పార్టీ లేదా?
ఏం కావాలి చెప్పు పుష్ప, ఇస్తామా?
ఏమైనా చూద్దాం పరా.
పంపమ్మా పంపా.
దా స్పీక్ పేపర్.
పైసలు పంపా. ఏం కావాలి, ఏం తీసుకుంటావు? ఆ?
పార్టీ.
పంపా.
Two hours later.
ఏం కొట్టాడు మామ వాడు పుష్ప.
యాభై వేలు కొట్టినాడంట మామ, ఎట్లా కొట్టినాడు ఏమో తెలియదు ఇప్పుడు.
లక్కీ చాలా లక్కీ.
మామా
హాయ్ మామ.
మావా తీసుకో మావా, అక్కడ తీసుకో మావా,
ఆ, ఏయ్, కూల్ డ్రింక్.
తీసుకో.
యాభై వేలు కొట్టినాడు చూడు మామ పుష్ప.
ఏమమ్మా ఏమమ్మా లక్కీ చేసేటప్పుడు కొట్టాలి మామా.
లేదు మామ, ఒక మాట చెప్తా చూడు.
చెప్పు మామా, నీకంటే బా.
బెట్టింగ్లు అవి ఆడద్దు మామ, ఎందుకంటే చాలా మంది నాశనం అయినారు బెట్టింగ్లు ఆడి. అందుకోసం చెప్తున్నా నీకు, ఏం తప్పు అనుకోవద్దు.
లేదు మా, ఏం తప్పు లేదు మామ, జరుగుతుంది లెక్క జరుగుతున్నప్పుడు ఆడదాము,
లేదు వద్దు వద్దు, చాలా తప్పు అది, ఆడద్దు ఇంకోసారి.
చూద్దాం.
ఎందుకంటే ఉరీలు వేసుకుని చచ్చిపోయినారు చాలా మంది, నేను కళ్ళతో చూసిన, అందుకోసం చెప్తున్నా నీకు.
లేదు మామ, దానిలో నాది ఇప్పుడు హ్యాండింగ్ మ్యాచ్ జరుగుతుంది అది.
వద్దు, వదిలేసాయి ఇప్పుడు ఇప్పుడే అయిపోయింది, అయిపోయింది, వదిలేసాయి ఇప్పుడు, సరేనా?
లేదు ఈరోజు బెట్టింగ్ ఉంది, ఈరోజు చూస్తాము, ఇక కొడితే మంచిది, లేదనుకోండి వదిలిపెడదాం మామ.
వదిలేసాయి మామ, ఎందుకంటే అది చెడ్డ పని, అది మంచి ఉండదు అది, అందుకోసం చెప్తున్నా నీకు.
సరే మామ, నువ్వు చెప్పినా కదా, నేను పని చేస్తాను మామ.
ఉమ్.
The next day.
దాంట్లో ఉన్న డబ్బులన్నీ వెళ్ళిపోయినాయి మొత్తం. ఇప్పుడు నేను ఏదో బాకీ పుచ్చుకున్నా కలా ఏమనాలా ఏం చేయలేదు. ఇప్పుడు మా ఫ్రెండ్ గారు చెప్పినాడు ఫస్టే, బెట్టింగ్ ఆడొద్దు మామ, డబ్బులు అన్నీ వెళ్ళిపోతాయని. మాట వినేలా బెట్టింగ్ మొత్తం ఇప్పుడు రెండు లక్షల రూపాయలు పోయినాయి. ఆ, ఇప్పుడు ఏం చేయాలి? ఆ,
Five minutes later.
హలో
హలో, ఎక్కడున్నావురా?
ఆ, సార్ నేను ఇక్కడనే ఉన్నా అన్న.
రెండు లక్షలు ఎప్పుడు ఇస్తావురా? బలిసిందా?
లేదన్నా నీకు ఇచ్చేస్తానా నేను, కొంచెము దాని కోసం డబ్బుల కోసం తిరుగుతున్నా, ఇచ్చేస్తానా?
సాయంత్రం లోపల ఏదో ఇంకా ఎట్లా ఉంటుందో చూడు.
లేదు లేదు ఇచ్చేస్తానా, ట్రై చేస్తానా, దానికోసం బయట తిరుగుతున్నా, మంచిగా ఫ్రెండ్లకి అడుగుతున్నానా.
నాకు సాయంత్రం వరకు డబ్బులు కావాలా, లేకపోతే నువ్వు ఏం చేస్తావో తెలియదు చూడు.
సరే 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 అన్న.
సర్లే.
ఆ.
కార్ ఏం పుష్పన అలా ఉన్నాడు డల్లు?
ఏమో నా తెలియదు, అడుగుదాంపా. ఏమైందన్నా?
ఏమైంది పుష్ప?
ఏం లేదా అబ్బా,
ఏమైంది
నిన్న అయితే
ఏం లేదు.
పుష్ప?
బాగా ఎంజాయ్ లో ఉండి పార్టీ ఇచ్చినావు, ఈ రోజు ఏమైంది?
ఏమైంది పుష్ప?
లే- లేదు మామా, నిన్న నువ్వు చెప్పినావు కదా, అయినా వినకుండా బెట్టింగ్ ఆడినా, బెట్టింగ్ ఆడి రెండు లక్షల రూపాయలు పోయినాయి.
ఆ, ఆ. చెప్పినా కదా మామ నేను నీకు ఇది.
లేదు మామా, రేట్ బాగా వచ్చింటే ఏదో వస్తాయని వేసిన, ఉన్నాయి మొత్తం రెండు లక్షలు పోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు బాకీకి తీసుకున్న వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, చేసి డ- డబ్బులు ఎప్పుడు ఇస్తామని అడుగుతున్నారు. అదే అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు.
నేను చెప్పినా నీకు నిన్న,
చెప్పినావు ఇది లేదు కొ- వస్తుంది కదా ఏదైనా పనికి వస్తాయని వేసినా ఉన్నాయి మొత్తం వెళ్ళి వెళ్ళిపోయినాయి.
అది పదివేలు వస్తే రెండు లక్షలు మూడు లక్షలు పోతాయని చాలా మంది చెప్పినారు ఇంతకుముందే. నీకు చెప్పినా కూడా నువ్వు ఇట్లానే ఆడి ఏం కాదులే.
ఏమో అదే చూస్తున్నా దానికోసం.
ఉమ్. ఇప్పటికి ఏం చేయాలనుకుంటున్నావు అన్నట్టు?
మన స్థలం ఉంది కదా, అది అమ్మేసి బాకీ కట్టేద్దామని ఉన్నా.
అదే అది ఉండని ఆ స్థలము, దానికి తర్వాత బాగా రేట్ వస్తది.
లేదు, ఈ డబ్బులు చాలా ప్రెజర్ చేస్తున్నారు నాకు.
ఎట్లయినా చూద్దాంలే పుష్ప, నువ్వు టెన్షన్ పడద్దు, ఎట్లయినా చూద్దాము.
అది అది కాదు మామ, అది లేకుంటే అది మరి వేరే పని చేసుకొని పోయి ఉండొచ్చు, కానీ టెన్షన్ తట్టుకోలేకపోతాం. అది అమ్మేదాము, ఎవరైనా ఉంటే చూడు చూడు మామ.
లేదు, ఆ ఆ స్థలంకి తర్వాత ఎక్కువ రేట్ వస్తది, అందుకోసం చెప్తున్నా.
లేదు మామ, ఇక్కడ చాలా ప్రెజర్ అయిపోయింది. రేట్ వచ్చినా పర్వాలేదు, రేట్ రాకుండా పర్వాలేదు, దాన్ని అమ్మేద్దాం ఫస్ట్.
ఎట్లయినా చూద్దాంలే, చూద్దాంలే, నువ్వు టెన్షన్
చూడండి ఎవరైనా ఉన్న ఎవరైనా ఉంటే అమ్మేద్దాం.
చూద్దాం.
నాకు తెలిసిన ఒకరు ఉన్నారు, తోలుకొని వస్తా కావాలంటే.
ఆ, సరే త్వరగా రండి, మాట్లాడదామండి.
తోలుకొని రా.
ఎక్కడ నాది స్థలము?
అడన్నా మంచిగా మాట్లాడదాం. హాయ్ పుష్ప. అవునా? ఆ, బాగున్నా.
నమస్తేనా?
వీళ్ళ స్థలం స్థలం కొనికి
ఓకే
నమస్తేనా?
వచ్చినాడు, వీళ్ళ స్థలం కొనికి వచ్చినాడు.
సార్.
ఈ సైట్ చూపిస్తే ఒకసారి.
పోపండి సార్.
చూపించాం. అన్ని డాక్యుమెంట్లు ఓకే ఉన్నాయి కదా స్థలంది?
అన్నీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, అన్నీ మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి, అన్నీ ఉన్నాయి.
అదే ఏమంటావు, కొందామా? చూసుకుందాం.
కొందాం, చూసుకుందాం ఫస్ట్ చూసుకొని.
ఉమ్.
రే డబ్బులు ఎప్పుడు ఇస్తావరా? బస్ కొడక, చెప్తే అర్థం కాకూడదు నీకు. ఏమనుకున్నావు కొడక? రెండు లోట్లు డబ్బులు కావాలా నాకు, లేకపోతే సినిమాలో కాలు చేతులు ఇట్లా కట్ చేస్తా అట్లా కట్ చేస్తా నా కొడక. డబ్బులు ఇచ్చి మాట్లాడరా నువ్వు. ఏం నేను కావాలా ఫస్ట్?
ఇదే స్థలం అది.
ఇదేనా మీ స్థలము?
నుండి ఆడ వరకు మొత్తం
ఉమ్. మీదేనా మొత్తం ఇది?
అన్నీ.
రెండు బోర్లు వేపించాం.
ఏమంటావు, బాగుందా? కొందామా?
చూద్దాం. ఉన్నాయా సముద్రం ట్యాంకులు అవి ఏమని
ట్యాంకులు ఉన్నాయి, బోర్లు కూడా వేపించినాం.
బోర్ కూడా ఉంది ఈడ.
అవును.
పైన ఎక్కి చూద్దాం రండి.
ఆ, స్థలం చూద్దాం రండి. స్థలం అయితే బాగానే ఉంది.
లేదు వేసినారు మీరు
ఉమ్. మొత్తం వేసి పెట్టినారు.
చుట్టుపక్కల అన్ని.
ఇదేమి ఇది? ఎంత అంటున్నారు ఈ స్థలంకి ఇప్పుడు?
ఎంత చెప్పినావు పుష్ప?
దీనికి నేను నాలుగు లక్షలు
నాలుగు లక్షలా?
అవును.
ఎందుకంటే మొత్తం ఇది తెచ్చుకున్న మొత్తం లేకపోతే ప్లేన్లో వేసినాం కదా, మొత్తం ఖర్చు తీసి
నాలుగు లక్షలు అంటున్నారు వీళ్ళు, ఏమంటారు?
తెస్తామన్నా
మన విధానం తీసుకుందాం, బిజినెస్ పరంగా బాగుంటుంది. ఏమంటాను?
చూద్దామన్నా, అడుగుదాం. ఒక లక్ష తగ్గిస్తాయి, యాభై వేలు.
ఉమ్, అడుగుదాం. ఏమో కొంచెం తగ్గించండి.
ఏమో పుష్ప మొత్తం మాట్లాడుతుంది. చెప్పే.
డబ్బు పుష్ప.
చూడండి, ఏం మీరు ఏం ఉన్నారో చెప్తే మేము చెప్తాము రేటు మళ్ళీ.
అది వీళ్ళెవరు?
అదే ఎవరో నేను అడుగుతా వాళ్ళకి.
స్థలం మంచిదన్నావు కదబ్బా, ఏమిది? తాగుబోతులు ఉన్నారు ఈడ, తాగుబోతున్నా కొడుకులు కూర్చున్నాడు.
ఏమో అడుగుతాలేండి మా పుష్ప. పుష్ప ఎవరో వీళ్ళు అనుకో.
అడుగుతా. అలా ఎవరైనా మీరు మా స్థలంలో కూర్చున్నారు?
ఇది మా స్థలం అన్నా ఇది.
ఏ మా స్థలం అది?
మా అన్న చెప్తా, మా అన్న చెప్పన్నా నువ్వు.
ఏ ఏం బే, మా స్థలం ఇది, మా దగ్గర కూడా ఉన్నాయా అలా డాక్యుమెంట్స్ వంద ఉన్నాయి మా దగ్గర.
ఇది మా స్థలం అన్న ఇది. ఈ స్థలం మీద మా డాక్యుమెంట్స్ ఉన్నాయా?
చల్ బే చల్ పా,
మీరు నాకే కొడతారా? మా అన్నని దొరుకుతా నేను.
పిలుచుకొని రాపో.
ఏమబ్బా మంచి స్థలం అని తోలుకొచ్చి ఇట్లా చేస్తున్నావు ఈడ.
మాకు కూడా తెలియదు, పుష్ప అనే తెలుసు నాకు. ఎంత మా ఫ్రెండ్ది ఇట్లా కిరికిరి ఉన్నాను నాకు కూడా తెలియదు.
మొత్తం పంచాయతీలో ఉంది అబ్బా స్థలము.
ఏమో తెలియదు నాకు.
వద్దబ్బా, నువ్వు నీ స్థలంకి దండమబ్బా. మంచి స్థలం అంటే చూపించబ్బా. ఇట్లాంటి పంచాయతీ స్థ- స్థలాలు వద్దబ్బా మాకి.
ఈసారి మంచి స్థలం చూపిస్తారండి.
మేము మంచోళ్ళం బా.
ఇట్లా ఉన్నాయని తెలియదు మాకి.
చూడబ్బా, మంచిగా ఉంటే చెప్పమ్మా మాకి, ఇట్లాంటి వద్దు చూడబ్బా.
ఆ, ఖచ్చితంగా చెప్తాను.
ఏమంటున్నా?
ఆ, ఖచ్చితంగా చెప్తాను.
సరే పోయేస్తా.
ఓకే.
నమస్తే అన్న.
నమస్తే పుష్ప, ఎట్లా ఉన్నావు?
బాగున్నా పురుష.
ఏమో బా డల్ ఉన్నావు, ఏమైంది?
లేదా మన స్థలం మీద ఎవరో కబ్జా చేసినారు.
ఎవరు కొడుకు?
కబ్జా చేసి కొట్టడానికి వస్తున్నారు వాళ్ళు.
ఎవరు నా కొడుకు? పోదాం పదా.
బండి అన్న చూపిస్తా. వాళ్ళేనా?
ఏయ్ ఎవర్రా మీరు నా కొడకల్లారా?
మహేష్ అన్న, నువ్వు తెలియదన్నా మాకి.
ఎంత ధైర్యం రా నీకు?
నమస్తే అన్నా.
నా తమ్ముడు రా వాడు పుష్ప.
లేనా తప్పు అయిపోయిందన్నా, నువ్వనే తెలియదన్నా మాకి.
ఇంకో సైడ్ కనిపించినారా
సరేలే అన్నా, సరే అన్నా, పోతానా పోతానా
సర్లేనా, తప్పు అయిపోయిందన్నా.
కాలిగా కొట్టేస్తా నా కొడక.
పోతానా, పదన్నా పదన్నా.
సర్లేనా, పోతానా మహేష్ అన్న, నువ్వనే తెలియదన్నా, లేకపోతే మేము
ఇదే మీకు లాస్ట్ వార్నింగ్.
ఏయ్ పాండి పాండి.
ఇక్కడ రాను.
ఏం పుష్ప, నీ గురించి చాలా వింటున్నాను. ఈ మధ్యన బెట్టింగ్లు చాలా బాగా ఆడుతున్నావంట.
అవును ఆడుతుంటేనా
ఆడొద్దు, చాలా మంది నాశనం అయిపోతున్నారు, ఉరిలు వేసుకుని చచ్చిపోతున్నారు.
లే కొమ్ము బెట్టింగ్లో కొమ్ము రేసింగ్ ఉండే ఆడినాం అన్నమాట.
అంతా మానే.
సరే అన్న.
నువ్వు ఫ్లాట్ ఎందుకు అమ్ముతున్నావు?
అదే కొమ్ము ఇది బెట్టింగ్లో ఆడి లాస్ అయిపోయినా బాగా బాకీ కోసం డబ్బులు అడిగి అడుగుతున్నాను అన్నమాట.
అమ్మద్దు, అది ఫ్లాట్ నువ్వు ఇప్పుడు తక్కువ అమ్ముతున్నావు కదా, తర్వాత అది ఎక్కువ రేట్కి పోతుంది.
లే
అమ్మద్దు, నీకు ఏముంది, నీకు డబ్బులు నేను ఇస్తా, ఏం టెన్షన్ పడద్దు, నేనున్నా, నీకు నేను సాయం చేస్తా.
సరే అన్న. సరే అన్న. సరే అన్న.
నా మీద నమ్మకం ఉందా లేదా?
ఉంది అన్న.
నేను ఇస్తా, టెన్షన్ పడద్దు, ఫ్రీ అయిపో.
సరే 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 అన్న. సరే అన్న.